10 ఏళ్ల తర్వాత దేశంలో మరోసారి సంకీర్ణ ప్రభుత్వం, కోయలిషన్ గవర్నమెంట్ వచ్చింది. modi నాయకత్వంలో bjpకి 2014 నుంచి 2024 మధ్య కాలంలో సొంతగా మెజారిటీ ఉంది. ఇప్పుడు అనివార్యంగా మిత్రపక్షాలపైన ఆధారపడిన ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. దీంతో దేశంలో పెద్ద చర్చ ఏంటంటే ఎకానమీ ఏమవుతుంది, GDP దెబ్బతింటుందా? చాలా మంది చేస్తున్న వాదన. GDP ఎకనామిక్ గ్రోత్ పెరుగుదల అనేక ఫ్యాక్టర్స్ పైన ఉంటుంది. వరల్డ్ పాలిటిక్స్ పైన ఉంటుంది, వరల్డ్ ఎకనామిక్స్ పైన ఉంటుంది, ప్రభుత్వాలు తీసుకునేటువంటి విధానపరమైన నిర్ణయాల పైన ఉంటుంది, టెక్నాలజీ ప్రభావం ఉంటుంది. మన వాస్తవంగా 77 ముందు పీరియడ్ ఇప్పటికి కంపేర్ కూడా చేయలేము. టెక్నాలజీ ఎకనామిక్ గ్రోత్కు ఒక బ్రహ్మాండమైన అవకాశాన్ని ఇస్తుంది. డెమోగ్రఫీ పైన ఉంటుంది, అంటే యంగర్ పాపులేషన్ ఎంత ఉన్నది. అందువల్ల ఇలా ఒక simplistic conclusion, economic growth coalition period సంకీర్ణ ప్రభుత్వాలలో ఆర్థిక వృద్ధి దెబ్బతింటుందని కానీ ఆర్థిక వృద్ధి పెరుగుతుందని కానీ ఏ రకమైన కంక్లూజన్కు రాలేము.